వేసవి కాలం, ఈ ఎండ దప్పికతో మండిపోతున్న రోజులు. ఒక చిన్న పిల్లవాడు, పేరు రాజు, సెలవుల్లో తన తాతగారి ఊరికి వచ్చాడు. తాతగారి ఇంటి ముందు ఒక పెద్ద నిమ్మ చెట్టుంది. చెట్టు చాలా పాతది, వేలాది రోజులు చూసింది. కాని ఇప్పటికీ ఆ చెట్టు నీడలో కూర్చుంటే చల్లగానే ఉంటుంది. రాజు ప్రతిరోజూ అక్కడ ఆడేవాడు. చెట్టు నీడలో బల్ల చాపుకుని కథలు వినేవాడు. ఒకరోజు రాజు తాతని అడిగాడు, తాతయ్య, ఈ చెట్టు ఎంత మంచి నీడ ఇస్తుంది. కాని మేము దానికి ఏమీ ఇవ్వం కదా? తాత చిరునవ్వుతో రాజును చూసి చెప్పారు, బాలా, చెట్టు మన చేతి ఏమీ ఆశించదు. కాని మనం ప్రేమగా చూసుకుంటే మరింత అందాన్నిస్తుంది. రాజు ఆశ్చర్యపోయాడు. చెట్టుకి మనం ఏమి చెయ్యగలమని తాతని అడిగాడు. తాత అప్పుడు కాళ్లకొద్దీ నీళ్ల బిందెను చూపించారు. ప్రతిరోజూ దీని దగ్గర నీళ్లు పోయి చూడు. నీ ప్రేమకు చెట్టు ఎలా స్పందిస్తుందో చూడు అని అన్నారు. ఆ రోజు నుండి రాజు ప్రతిరోజూ చెట్టుకి నీళ్లు పోసేవాడు. మిగతా పిల్లల్ని దగ్గరకు రానివ్వకుండా చెట్టుని జాగ్రత్తగా కాపాడేవాడు. సమయం గడిచింది. 2 నెలల తరువాత ఆ చెట్టు పచ్చగా మారింది. ఆకులు మళ్లీ నిగనిగలాడాయి. చిన్న పసుపు పువ్వులు కనిపించాయి. తర్వాత నిమ్మకాయలు పండాయి. తాత మళ్లీ నవ్వుతూ రాజును చూసి అన్నారు, నీవు ప్రేమను పెట్టావు, చెట్టు పండు ఇచ్చింది. రాజు కళ్లల్లో ఆనందం మెరిపింది. చెట్టువైపు చూసి మురిసిపోయాడు. ఆ రోజు అతనికి జీవితంలో మొదటి పెద్ద పాఠం తెలిసింది. గుణపాఠం: ఏ జీవిని ప్రేమించండి, అది ఎప్పటికైనా మీ ప్రేమకు ప్రతిఫలంగా మంచితనమే ఇస్తుంది. ప్రేమ, కృతజ్ఞతలు ఎప్పటికీ వ్యర్థం కావు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ప్రేమే నా ప్రేరణ.